ఒకరి కొరకు ఒకరు ప్రార్థన చేయండి అని ప్రభువా నువ్వే సెలవిచ్చావు. నీ మాట ప్రకారమే మరొకరి కోసం ప్రార్థన చేస్తున్నానయ్యా. యోబు తన స్నేహితుల కోసం ప్రార్థన చేసినప్పుడు రెట్టింపు ఆశీర్వాదాన్ని యోబు పొందుకున్నాడు. నాయనా, రెట్టింపు ఆశీర్వాదము నాకు దయచేయి. అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు నాయన సంపూర్ణంగా నీ రక్తములో కడిగి శుద్ధీకరించి, గాయములను ముట్టి, రుగ్మతల నుండి విడిపించి, స్వస్థతను అనుగ్రహించి, ఆత్మీయంగా బలపరిచి, ఆర్థికంగా స్థిరపరిచి, డిప్రెషన్ నుండి విడిపించి సమాధానం దయచేయి నాయనా. నేను నీ ప్రార్థన ఆలకించి ఉన్నాను. నేను శీఘ్రముగా నీకు నేను జవాబును అనుగ్రహించబోతున్నాను. నీ కన్నీళ్లు కొట్టివేసి నీ అవమానాన్ని తొలగించి నీ తల ఎత్తబోతున్నాను. ప్రభువా, నీ మాటను రూఢిపరచు నాయన, నీ మాటను జరిగించుము నాయన. నీ నామమును ఘనపరుచుకోవాల్సిందిగా కోరుతున్నా. యేసు నామం పేరట నిన్నే మహిమపరుస్తూ ఈ ప్రార్థన అర్పిస్తున్నాము తండ్రి, ఆమేన్.